నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మనం ఈ ప్రపంచ దేశాలకి శాంతి సౌరభాలని అందించామనుకోండి, తిరిగి ఈ ప్రపంచ దేశాలు కూడా మనతోటి స్నేహహస్తాన్నే అందిస్తాయి. అలా కాకుండా ఉగ్రవాదాన్ని ఇద్దాము, లేకపోతే ఘర్షణ వాతావరణం పెంచుకుందాము అని అనుకుంటే మళ్ళీ మనకి తిరిగి అవే వస్తాయి. అందుకే అంటారు పెద్దవాళ్ళు వెనకటికి ఇరుగు చలన పొరుగు చలన అంటారు. ఇరుగు వాళ్ళతోటి పొరుగు వాళ్ళతోటి మనం అంతా కూడా స్నేహంగా ఉంటే వాళ్ళు మనకి స్నేహపూర్వకంగానే ఉంటారు. అలా కాదు గొడవలు పెట్టుకుందాం, ఇంటి చుట్టూ పగ చూరు చుట్టూ పగ అంటే ఎప్పుడో మన ఇల్లు తగలబడిపోద్ది. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా అంతే అవుతోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనే ప్రాంతంలో ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ పాకిస్తాన్ అప్పుడప్పుడు భారత్ మీదకి ఉగ్రదాడులకు పంపిస్తూ ఉంటుంది. సో అయితే ఆ ఉగ్రదాడులు జరిగిన ప్రతిసారి రెండు దేశాల మధ్య కూడా యుద్ధం జరుగుతుంది. కానీ భారత్ ఎప్పుడూ కూడా ఉగ్ర స్థావరాల మీదే టార్గెట్ పెట్టి ఉగ్రవాదుల్ని అంతం చేయడానికి ప్రయత్నించింది. కానీ అక్కడి ఆర్మీని కానీ లేకపోతే అక్కడ ప్రజల ఇళ్ల మీద కానీ దాడి చేయలేదు. కానీ ఇప్పుడు పాకిస్తాన్కి ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. ఆఫ్ఘనిస్తాన్ అలాగే పాకిస్తాన్కి మధ్య సరిహద్దు ఏదైతే ఉందో ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కారణం ఏంటి అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉండే తాలిబన్లు అప్పుడప్పుడు పాకిస్తాన్ మీద దాడులు చేస్తూ ఉంటారు. సో ఈ దాడులకు ప్రతిగా పాకిస్తాన్ మరి ఎప్పుడైనా గిల్లితే చూస్తూ ఊరుకోలేదు కదా. సో ఈ దాడులకు ప్రతిగా ఏం చేసింది పాకిస్తాన్? ఆఫ్ఘనిస్తాన్లోని సైనిక స్థావరాల మీద వైమానిక దాడులు చేసింది. సో వాళ్ళేమి అంటే అంత చేతులు ముడుచుకొని కూర్చుని చావచచ్చిన వాళ్ళైతే కాదు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు. వాళ్ళు తిరిగి పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద యుద్ధం మొదలుపెట్టారు. గడిచిన నాలుగు రోజుల నుంచి పాకిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఓ రకంగా చెప్పాలంటే రాత్రిపూట చూస్తే దీపావళి ముందే వచ్చేసిందా పాకిస్తాన్లో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఆ స్థాయిలో యుద్ధాలు, బాంబులు, తుపాకుల కాల్పులు, మెరుపులు మెరిచిపోతున్నాయి. అసలు విపరీతంగా యుద్ధం జరుగుతుందా అన్నట్ట పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. సో అయితే ఈ క్రమంలో ట్రంప్ మళ్ళీ ముందుకు వచ్చేసారు తెర మీదకి. ఏంటంటే ఇప్పటికే నేను ఏడు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపాను, ఇది ఎనిమిదో యుద్ధం నేను ఆపబోతున్నాను అని చెప్పేసి ఆయనకు ఆయన ఇప్పటికే ఆయన్ని ఒక శాంతి దూతగా అభివర్ణించుకుంటున్నారు. సో ఇప్పుడు మరో ఛాన్స్ వచ్చింది ఆయనకి. సో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య పోరు నేనే తీరుస్తాను, నేను శాంతి దూతగా అవతారం ఎత్తుతాను అని అంటున్నారు ట్రంప్. కాకపోతే ఆయన్ని మాత్రం ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక కామెడీ పీస్గా చూస్తున్నాయి. ఇప్పుడు కనుక ఏపీలో ట్రంప్ ఎలా సారీ ఇప్పుడు కనుక ఏపీలో కేఏ పాల్ ఎలా ఉన్నారో, ఒకప్పుడు కేఏ పాల్ చాలా గొప్ప అంటే సువార్తని చెప్పే ఒక వక్తగా చాలా మందికి పరిచయమే. అలాగే చాలా ప్రపంచంలోని చాలా దేశాల్లో ఆయనకి చాలా మంచి పేరుంది. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు, ఆయన పెద్ద కామెడీ పీస్గా అయిపోయారు ఆయన మాటల వల్లే. సో ట్రంప్ కూడా నెమ్మదిగా కేఏ పాల్ లాగా అయిపోతున్నారని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు కూడా చెప్పుకొస్తున్నారు. కాసేపు ట్రంప్ వ్యవహారం పక్కన పెడితే అసలు తాలిబన్ల విషయంలో పాకిస్తాన్ చేసిన తప్పే ఇప్పుడు పాకిస్తాన్ తల చుట్టూ కూడా ఒక పెద్ద గుదిబండలాగా అయింది అని చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆ ప్రాంతాలకు వెళ్ళాలి మనం ఫస్ట్, అంటే కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. ఆ ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే తాలిబన్లు ఉద్భవిస్తున్న సమయంలో పాకిస్తానే వాళ్ళకి చాలా హెల్ప్ కూడా చేసింది. సో చే ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో గనక వస్తే ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాన్ని పడగొట్టి తాలిబన్లంతా కూడా వాళ్ళ ప్రభుత్వాన్ని ఆఫ్ఘనిస్తాన్లో ఏర్పాటు చేసిన సమయంలో కూడా పాక్ సంబరపడింది, వాళ్ళతోటి వాళ్ళకి సహకారం కూడా అందించింది తాలిబన్లకి. అటువంటి తాలిబన్లే మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ తోటి కయ్యం పెట్టుకుంటున్నారు, పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నారు అని అంటుంది పాకిస్తాన్. సో యథార్థం ఏంటి అన్నది పాకిస్తాన్కి తెలియాలి, అటు ఆఫ్ఘనిస్తాన్కి కూడా తెలియాలి. కానీ వాళ్ళిద్దరి మధ్య అంటే పాకిస్తాన్ ఏదైతే కోరుకుందో అది జరిగినప్పటికీ కూడా ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్కి మాత్రం తాలిబన్ల నుంచి తలనొప్పి తప్పడం లేదు. అందుకే అంటారు మనం ఏది ఇస్తే ఈ ప్రపంచానికి అదే తిరిగి వస్తుంది అని చెప్పేసి. మొత్తానికి ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి సౌదీ అరేబియా అలాగే అమెరికా లాంటి ప్రపంచ దేశాలు ప్రయత్నిస్తున్నా కానీ ఇద్దరూ కూడా అటు పాకిస్తాన్ ఇటు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎక్కడా వెనక్కి తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. ఈ క్రమంలో పాకిస్తాన్ కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబన్ల దెబ్బకి శరణార్థులుగా మారి పాకిస్తాన్లో తలదాచుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్ నుంచి తరిమేయాలి అని చెప్పి చూస్తోంది. ఆ శరణార్థులు వేలల్లో ఉంటారనుకుంటే పొరపాటే, లక్షల్లో ఉంటారు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్లు వాళ్ళ ప్రభుత్వాన్ని ఆఫ్ఘనిస్తాన్లో ఏర్పాటు చేశారో అక్కడి నుంచి అనేక మంది శరణార్థులు పారిపోయి పక్క దేశాల్లో తలదాచుకుంటూ ఉన్నారు. ఎక్కువగా పాకిస్తాన్కే వెళ్లారు ఆ శరణార్థులు. ఈ శరణార్థులు అక్కడికి రావటం వల్ల పాకిస్తాన్ ప్రభుత్వానికి కూడా చాలా పెద్ద భారంగా మారింది అని చెప్పేసి గతంలో మనం కొన్ని కథనాల్లో చూసాం. సో ఇప్పుడు యుద్ధం ఎటు వచ్చేలాగా ఉంది కాబట్టి అసలు ఈ శరణార్థుల్ని మోసే ఆ కర్మ ఆ అగత్యం కూడా మాకు పట్టలేదు అన్నట్టుగా పాకిస్తాన్ వ్యవహరిస్తుంది. వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్లో నుంచి తరిమేయాలని చెప్పి చూస్తుంది. మరి ఈ వ్యవహారం ఎక్కడ వరకు వెళుతుంది? ఈ యుద్ధం ఆగుతుందా లేదా? ట్రంపే యుద్ధాన్ని ఆపాను అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తారా అనేది కూడా మనం చూడాలి. అయితే ఈ క్రమంలో ఎప్పుడైతే పాకిస్తాన్ తోటి ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం మొదలుపెట్టాలని చూస్తుందో అలాగే మన భారత్ తోటి కూడా స్నేహ సంబంధాలు నెరపాలని చూస్తోంది ఆఫ్ఘనిస్తాన్. ఎందుకంటే శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు అన్నట్టుగా పాకిస్తాన్కి భారత్ శత్రువు, భారత్కి పాకిస్తాన్ శత్రువు, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్ శత్రువు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ భారత్ తోటి స్నేహహస్తం అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆపరేషన్ సింధూర్ జరిగిన సమయంలో కూడా పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఆఫ్ఘనిస్తాన్ సైన్యం భారత సైన్యానికి మద్దతుగా ర్యాలీలు కూడా చేపట్టింది. ఈ విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు.
సో దీన్ని బట్టి చూస్తుంటే పాకిస్తాన్కి ముప్పేట దాడి తప్పేలాగా లేదు అని అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కూడా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ యుద్ధం విషయంలో ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నవి సరైనదే అనుకుంటున్నారా? పాకిస్తాన్ రెచ్చగొట్టే వైఖరి కరెక్ట్ అనుకుంటున్నారా కాదా? భారత్ ఆఫ్ఘనిస్తాన్తో చేతులు కలపడం సరైందే అని అనుకుంటున్నారా? ఒకవేళ చేతులు కలిపితే కరెక్టే అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.